Hi friends, welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలు అయిన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన వీడియో గోల్డ్ మరియు సిల్వర్కి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడే అందించడం జరుగుతుంది. తాజాగా నేడు బంగారం మరియు వెండి కొనుగోలు చేసేకునే వారికి గుడ్ న్యూస్. బంగారం ధరలు మళ్ళీ తగ్గుదలను నమోదు చేసుకున్నాయి. జాతీయ మరియు అంతర్జాతీయలో పసిడి ధరలు మళ్ళీ తగ్గుముఖం పట్టాయి. ఇదే తరహాలో వెండి ధరలు స్వల్పంగా తగ్గుదలను నమోదు చేసుకున్నాయి. ఫ్రెండ్స్, మరి బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు నాదో చిన్న రిక్వెస్ట్, వీలైతే వీడియోని ముందుగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఎంతగానో సపోర్ట్ అండ్ ఎంకరేజ్గా ఉంటుంది. అలానే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నా నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఒక కేజీ వెండికి వెయ్యి రూపాయలు తగ్గుదలను నమోదు చేసుకొని వెండి ధర ఒక లక్ష పంతొమ్మిది వేలు దగ్గర సేల్ అవుతుంది. ఇంకా ఈరోజు బంగారం ధరల విషయంకి వస్తే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారంకి నూట యాభై రూపాయలు తగ్గుదలను నమోదు చేసుకొని తొంభై మూడు వేల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవర బంగారం ధరకు నూట ఇరవై రూపాయలను తగ్గుదలను నమోదు చేసుకొని డెబ్బై నాలుగు వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇంకా ఒక్క గ్రామ్ బంగారం ధర తొమ్మిది వేల మూడు వందల ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బిస్కెట్ బంగారంకు నూట డెబ్బై రూపాయలు తగ్గుదలను నమోదు చేసుకొని ఒక లక్ష పదిహేను వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవర బంగారం ధరకు నూట ముప్పై రూపాయలు అయితే తగ్గుదలను నమోదు చేసుకొని ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ కోసం మిస్ కాకుండా చూడడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మళ్ళీ ఇంకో వీడియో అయితే కలుసుకుందాం friends. Have a nice day.